Hi అండి, ఎలా ఉన్నారు? నేను మీ వాసక్క. సో ఈరోజు లండన్లో నా రోజు ఎలా గడుస్తుంది అనేది ఒక సింపుల్ వ్లాగ్ అయితే చూద్దాం అనుకుంటున్నానండి. సో కొత్తగా వచ్చాం కదా, సో ఎలా ఉంది ఏంటి అన్నీ షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను క్లీనింగ్ సెక్షన్లో ఉన్నాను అనమాట. అండ్ కింద ఫ్లోర్ అంతా కార్పెట్ ఉంటుంది. సో that మనం చీపురు పెట్టి చూ ఊడవడం కుదరదు కాబట్టి ఇలాంటి బ్రషెస్ ఉంటాయి. సో వాటితోటి క్లీన్ చేసుకోవాలి. ఆఫ్టర్ that compulsory మనము వాక్యూమ్ చేయాల్సి ఉంటుందండి. మన కార్పెట్లో ఎంత చీపురుతో వచ్చినా పైన పేపర్లు ఆ ఏమైనా మనం వేసే ఫిజికల్ కనిపించే చెత్త వస్తుంది కానీ సో కనిపించిన డస్ట్ లాంటివి అయితే రావన్నమాట. సో కాబట్టి వాక్యూమ్ చేయాల్సి ఉంటుంది. సో ఇంతకు ముందు అయితే నేను వాక్యూమ్ క్లీనర్స్ ఏం వాడలేదండి ఇక్కడికి వచ్చిన తర్వాతే. సో ఈ కార్పెట్స్ వల్ల వాడాల్సి వస్తుంది అనమాట. సో యాక్చువల్లీ ఇల్లంతా కూడా కార్పెట్ ఉంటుంది, ఎక్సెప్ట్ ఓన్లీ కిచెన్లో మాత్రం టైల్స్ ఉంటాయండి. రిమైనింగ్ మొత్తం ఇల్లంతా కూడా కార్పెటే ఉంటుంది అనమాట. సో మనము వాక్యూమ్తో ప్రతిరోజు చేయడం కుదరదు అండి, అదొక మిషన్ కదా. సో మొత్తం అంతా పెట్టి చేయడం అనేది అవ్వదు అనమాట. సో that ఏంటంటే వీక్లీ వన్స్ క్లీనింగ్ అనేది చేస్తున్నాను. సో ప్రెసెంట్ అయితే. సో అండ్ మేమైతే ఇక్కడ షేరింగ్లో ఉంటున్నామండి. ఇంకా ఇండివిజువల్గా మేము హౌస్ తీసుకోలేదు. ఇక్కడ మనం ఒక ఇల్లు రెంట్కి తీసుకోవాలి అని అంటే కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. సో మనం వాటిని సాటిస్ఫై చేయాల్సి ఉంటుంది. లైక్ మనం వచ్చి ఒక త్రీ మంత్స్ పే స్లిప్స్ అవి చూపించాల్సి ఉంటుంది. ఆర్ఎల్స్ మనకు తెలిసిన వాళ్ళు ఓనర్స్ ఎవరైనా ఆల్రెడీ రెసిడెంట్స్ ఉండి ఉంటే ఇక్కడ వాళ్ళు మనకి రిఫర్ చేస్తారు. సో అలాంటివి కొన్ని ఉంటాయన్నమాట. సో that ఇనీషియల్గా రాగానే మనము వెంటనే ఒక ఇల్లు చూసుకొని వెళ్ళిపోవడం అనేది కొంచెం కుదరదు. అండ్ కొమ్మని దొరకవు కూడానండి ఇక్కడ హౌసెస్ అయితే. సో అది కూడా కొంచెం కష్టమే అనమాట. సో ఎన్నో చూస్తే ఒక్కటి మనకి తగ్గట్టుగా సెట్ అవుతూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కరికి ఒక రిక్వైర్మెంట్ ఉంటుంది కదా, <laughs> నాకు చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయనుకోండి. సో జనరల్గా ఏంటంటే సొంత ఇళ్లలో ఉండి వచ్చే వాళ్ళకి జనరల్గానే కొంచెం అడ్జస్ట్ అవ్వడం అనేది కష్టం అనిపిస్తుంది. బట్ ఓకే అండి, ఆల్రెడీ ఇవన్నీ మనం ముందే అనుకుని బయలుదేరి వచ్చాం కాబట్టి ఓకే, మైండ్ని కొంచెం సెట్ చేసుకోవాలి అడ్జస్ట్ అవ్వడానికి. అండ్ వేరే పర్సన్స్తో మనం అన్ని షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. కిచెన్స్ షేర్ చేసుకోవాలి, washrooms and common areas, dinings అవన్నీ కూడా ఈ షేరింగ్లో ఉన్నప్పుడు కమ్యూనల్ యూసేజ్ అనేది ఉంటుంది అనమాట. సో ఓన్లీ మన వరకు ఏంటి అని అంటే బెడ్రూమ్ వరకు మన మనది అండి, ప్రైవేట్ రూమ్. సో రిమైనింగ్ అన్ని షేరింగ్లోనే ఉంటాయన్నమాట. అలాగే అందరూ ఉంటూ ఉంటారు. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇదే కాన్సెప్ట్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో చెప్పాలంటే నిజంగా నాకు కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి, మైండ్ సెట్ చేసుకోవడానికి టైం అయితే పట్టిందండి. అండ్ ఇంకా మా రూమ్ వచ్చేసరికి ఒకటే కొంచెం లార్జ్ రూమ్ ఉందండి. డబల్ డబల్ బెడ్రూమ్ అనమాట ఇది. డబల్ బెడ్రూమ్ అంటే రెండు రూమ్స్ అని కాదు, యాక్చువల్లీ ఇక్కడ ఏమంటారంటే <laughs> డబల్ బెడ్రూమ్ అంటే డబల్ బెడ్స్ పట్టేటటువంటి ఒక రూమ్ అని అర్థం అనమాట. నాకు అర్థమయ్యేది కాదు నేను హౌసెస్ చూసినప్పుడు డబుల్ బెడ్రూమ్ అంటే నేను టూ రూమ్స్ ఉంటాయేమో అనుకునేదాన్ని. సో ఒక డబుల్ బెడ్రూమ్ కొంచెం లార్జ్ సైజు కన్వీనియంట్ గానే ఉంది. అలాగే ఒక సైడ్ మనకి ల్యాప్టాప్స్ అది వర్క్ చేసుకోవడానికి ఒక టేబుల్ కూడా ఉంది అనమాట. అండ్ ఒక చిన్న స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చి ఉన్నారనమాట. మేము సూట్ కేసులో మాక్సిమం పెద్ద సూట్ కేసులు అయితే స్టోరేజ్ ఏరియాలో పెట్టేసాము. అండ్ చిన్నవి అయితే ఇగో కనిపిస్తూనే ఉంటాయి మీకు చూస్తుంటే, బయటే ఉంటాయి అనమాట. ఒక సైడ్ ఆ సైడ్ ఈ సైడ్ అట్లా అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాం. మెయిన్ ఏంటంటే మనము బయట నుంచి వచ్చినప్పుడు, వేరే దేశాల నుంచి వచ్చినప్పుడు సో డెఫినెట్గా మన దగ్గర సూట్ కేసులు అనేవి ఉంటాయి. ఎందుకంటే మనం దాంట్లో లగేజ్ తెచ్చుకుంటాం కదా, వీ వీటిని పెట్టడానికి ఒక ప్లేస్ కావాలన్నమాట. సో ఇన్ కేస్ మనకు ఒకటే రూమ్ ఉండి అక్కడ ఒక స్టోరేజ్ ఏరియా లేకపోతే మాత్రం చాలా కష్టం అనమాట. ఈ సూట్ కేసుల మీదే మనం వాటి నుంచి దూక్కుంటూ అటు ఇటు తిరగాల్సి వస్తుంది. ఫ్రైడే అనమాట. క్లీనింగ్ సెక్షన్ జనరల్గా ఏంటంటే థర్స్డే కానీ ఫ్రైడే కానీ పెడతాను. థర్స్డే మోస్ట్లీ థర్స్డేనే ఉంటుంది cleaning section. In case Thursday వీలు కాకపోయినా, ఏదైనా వర్క్ ఉన్నా బయటకు వెళ్ళినా ఏదైనా వీలు కాకపోతే ఫ్రైడే మార్నింగ్ పెడుతుంటాను అనమాట. అండ్ ఈరోజు వచ్చేసి ఫ్రైడే అనమాట. సో తలస్నానం చేశానండి. కొంచెం నాలాగా కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి ఈ హెడ్ బాత్ అనేది పెద్ద ప్రాబ్లంగా ఉంటుంది. సో వాళ్ళకైతే ఎక్స్పీరియన్స్ ఉంటుంది. జ- జుట్టు అయితే తొందరగా ఆరదనమాట. ఆ, దానికి తోడు మనము కొంచెం నెగ్లెక్ట్ చేసామనుకోండి, అలా ఆరబెట్టుకోకుండానే మనం పనుల్లోకి వెళ్ళిపోవడం, అట్లా నేను కూడా చేశాను అనమాట. సో అలా చేసినప్పుడు డెఫినెట్గా కొన్ని వాటి కొన్ని రోజులకి అవి కొన్ని వేరే ప్రాబ్లమ్స్లోకి టర్న్ చేస్తాయి అనమాట. లైక్ నాకు వచ్చేసి సైనస్లోకి వచ్చేసిందండి. ఎందుకంటే నేను జాబ్ చేసేటప్పుడు లేట్ అయిపోతుంది కదండి. ఇలాగే మనమేమో కంటిన్యూగా థర్స్డే, ఫ్రైడే, సాటర్డే తల స్నానాలు అవి పూజలు ఏ ఒక పండగలు ఇట్లా కంటిన్యూగా తల ఆరబెట్టుకోకుండానే అట్లనే వెళ్ళిపోయేదాన్ని అనమాట ఆఫీస్కి. ఆఫీస్లో కంప్లీట్గా ఏసీ ఉంటుంది కదా, సో నేను పెద్ద పట్టించుకోలేదు, అప్పట్లో తెలియలేదు అనమాట. సో గ్రాడ్యువల్గా అది సైనస్ ప్రాబ్లమ్ అయిపోయింది అనమాట. సో తర్వాత నాకు అర్థమైంది నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది. సో కాబట్టి కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళు కొంచెం ఆ, ఇబ్బంది అనుకోకుండా ఎండ ఉంటే ఎండలో కానీ లేదా హెయిర్ డ్రైయర్ మాత్రం కంపల్సరీ యూజ్ చేస్తూ ఉండండి డ్రై అయ్యేదాకా. సో లేకపోతే హెయిర్ని ఆరబెట్టుకోండి ప్రాపర్గా. సో నేనైతే ఇది తెచ్చుకున్నానండి. సో ఈ దీన్ని ఏమంటారు పేరు అయితే నాకు గుర్తులేదు. సో ఇది డెకత్లాన్లో తీసుకున్నానంటే యాక్చువల్గా నేను టవల్స్, చెప్పల్స్ ఇలాంటివి డెకత్లానే తీసుకుంటాను. అక్కడ నాకు క్వాలిటీ బాగా అనిపిస్తుంది అనమాట. సో దీనివల్ల నాకు కొంచెం తొందరగానే హెయిర్ అనేది కొంచెం వాటర్ అదంతా డ్రై అయిపోతుంది. సో తర్వాత కావాలి ఇంకా రిక్వైర్మెంట్ ఉంది అనిపిస్తే డ్రయర్ పెడతాను అనమాట. అండ్ ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టైం అండి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న దేవుణ్ణి కొంచెం చిన్నగానే పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక డ్రా అన్నమాట మాకు ఇచ్చారు ఈ రూమ్ లో. సో దీనికి ఇక్కడ త్రీ డ్రాస్ ఉన్నాయి. ఆ, బాగానే బట్టలు అవన్నీ దాంట్లో సెట్ చేసేసాం అనమాట. అండ్ దీనిపైన వచ్చేసి కొన్ని మనం రెగ్యులర్ గా యూజ్ చేసేవి కూడా ఒక బాక్స్ లో పెట్టుకున్నాను అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక బాక్స్, ఒక కప్పు. ఇది <laughs> కప్పు అయితే ఇది మొక్కలు పెంచుకునే కప్స్ అనమాట. ఇవి అయితే తెప్పించే తెచ్చుకున్నాను నేను బజార్కి వెళ్ళినప్పుడు. ఐటమ్స్ అన్ని కూడా దీంట్లో వేసేసుకున్నానండి. అండ్ ఇంకా దేవుణ్ణి వచ్చేసి సింపుల్గానే పెట్టుకున్నాను, ఇంకా మొత్తం పెట్టుకోలేదు, ఎందుకంటే టెంపరీ స్టే కదా. సో టూ మంత్స్కి అయితే మేము ఇక్కడ ఉండడానికి వచ్చామన్నమాట. అండ్ నేను వచ్చేటప్పుడు అమ్మవారి విగ్రహం తెచ్చుకున్నానండి. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ ఎవరైనా ఫాలో అవుతూ ఉండుంటే దసరాలో నేను అమ్మవారిని పెట్టుకున్నాను కదండి, ఆ అమ్మవారి అనమాట. అప్పుడే కొనుక్కున్నాను కదా, అది తెచ్చుకున్నాను అనమాట. కూడా వస్తూ బాక్స్లో పెట్టుకున్నాను. సో నా మనసంతా శుక్రవారం వచ్చినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అయ్యో అమ్మవారిని లోపలే పెట్టాను, అమ్మని తీయలేదు బయటికి అన్న ఫీలింగ్ ఉంటుంది కొంచెంగా. సరే వన్ మంత్ అయింది కదా, తీసి సర్దుకుందాము అనుకుంటున్నాను అనమాట. సో ఈ రోజు అయితే అమ్మవారిని సర్దుకోవాలి అనేది ప్లాను. బట్ సింపుల్గానే పెట్టుకుంటాలండి. సో ఎలా సర్దాలి ఏంటి అని చూస్తున్నాను అనమాట. ఇండియన్ స్టోర్ నుంచి లడ్డూలు బాక్స్ ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకా బాక్స్ అయితే ఖాళీ అయిపోయింది, ఒకటే లడ్డు ఉంది, తీసి అయితే పక్కన పెట్టేశానండి. సో ఇంకా ఈ బాక్స్ ని కొంచెం క్లాత్ ఏమన్నా అరేంజ్ చేసి సెట్ చేయాలి అనుకుంటున్నాను ప్రస్తుతానికైతే. నేను వచ్చినప్పుడు అయితే కొన్ని క్లాత్స్ అవి తెచ్చుకున్నానండి. ఆ ఎందుకైనా ఉంటాయని కొన్ని రవికల గుడ్డలు అంటే మన బ్లౌజ్ పీసెస్ లాంటివి ఉంటాయి కదా, అవి పెట్టాను. దాంతోపాటు ఈ రెడ్ కలర్ క్లాత్ తెచ్చాను అనమాట. సో ఈ క్లాత్ ఇప్పుడైతే ఈ క్లాత్ వేసి చిన్న పీఠం లాగా ఏర్పాటు చేద్దాము అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఇది కంప్లీట్ గా ఫిక్స్ చేయట్లేదండి, టెంపరీ కదా, సో కాబట్టి జస్ట్ ఫోల్డ్ చేసి పెట్టాను అంతే అనమాట. నేను వస్తూ వస్తూ ఈ బాక్స్ లోనే కొన్ని దేవుడి వస్తువులు అవి పెట్టుకుని వచ్చాను అనమాట. సో ఇప్పుడైతే దీంట్లోంచి అమ్మవారి విగ్రహం అది తీసి పెట్టుకుంటానండి. సో ఇంకా చాలా ఉన్నాయి, బట్ అవన్నీ పెట్టట్లేదు, అరేంజ్ చేయట్లేదు, జస్ట్ అమ్మను మాత్రమే పెట్టుకోవాలి అనుకుంటున్నాను అనమాట. సో మనం కంటిన్యూగా అమ్మవారి పూజ చేసుకుంటూ ఉన్నప్పుడు మధ్యలో బ్రేక్ వస్తే కొంచెం మనసుకి ఏంటోలా అనిపిస్తుంది కదా. సో నాది అదే అనమాట. ఇంతకు ముందు చక్కగా పూజలోంచి అమ్మవారిని తీసుకుని వచ్చాను, బట్ బాక్స్ లోనే ఉండిపోయింది అమ్మవారి విగ్రహం అదంతా. సో కాబట్టి తీసి క్లీన్ చేసేసి వస్త్రాలు అవన్నీ మార్చేసానండి, అవన్నీ తీసేసాను అనమాట. సో మాకేంటి అంటే రోజు దీపం పెట్టుకునే అలవాటు ఉందండి, కంపల్సరీ ఎవరికి వీలైతే వాళ్ళు ఫస్ట్ దీపం పెట్టేస్తాము. సో ఆ విధంగా అయినా అమ్మవారికి దీపము నైవేద్యం పెట్టుకునే అవకాశం ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో సో ఇప్పుడైతే అమ్మవారిని అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. అమ్మవారు చక్కగా సెట్ అయింది కదండి, పీఠం మీద చక్కగా ఉంది. ఇక్కడ చిన్న పసుపు కొమ్ము తెచ్చుకున్నాను అనమాట మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు. ప్రస్తుతానికైతే ఈయనే మహాదేవుడు పూజలో పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ చాలా రోజులు అయింది తీసుకొని వచ్చి కూడా. సో మీరేం నవ్వకండి ఏంటి ఇది అని చెప్పేసి, ఇది నా మనసుకు తోచింది చేస్తున్నాను, ఇట్లానే చెయ్యాలి, ఇలా చేస్తే ఏదో వస్తుందని కాదండి. సో నాకెందుకో అక్కడ పసుపు కొమ్ములు కనిపించే మార్కెట్లో చూడగానే నాకు అనిపించింది అనమాట, ఎందుకు శివరూపం అనిపించింది నాకు, అట్లాగా తెచ్చేసుకున్నాను ఒకటి. అది మన భావం ఎట్లా ఉంటే అట్లనే కదా. సో అలా అనమాట. చాలా రోజులు అయింది. సో మళ్ళీ వెళ్ళినప్పుడు ఫ్రెష్గా ఉన్నది తీసుకొచ్చి మళ్ళీ పూజలో పెట్టుకుంటానండి. సో ప్రస్తుతానికైతే మహాశివుడిగా భావించి ఇక్కడ పెట్టుకుంటున్నాను. అలాగే వెనకాల కామాక్షి అమ్మ, అలాగే సాయిబాబు ఈ ఫొటోస్ ఉన్నాయి. యాక్చువల్లీ ఇవి వెంకట పర్సులో ఉన్నాయండి. పర్సులో తీసి నేను అందాక పెట్టుకున్నాను అనమాట. అందాక అమ్మవారికి చిన్నగా అలంకారం చేసుకున్నానండి. ఏమీ లేకుండా బాగాలేదన్నమాట, మంచిగా అనిపించట్లేదు నాకు. సో అందుకోసమని కొంచెం చెవులకి అలాగే మెడలోని కొంచెం అలంకారం చేసుకున్నాను అనమాట. ఇట్లా కాదు, అన్నీ సర్దుకుంటున్నాను కదా, కానీ పువ్వులు లేని లోటు అట్లనే ఉంది కదా. సో వెంకట్కి అడిగాను అనమాట, కొంచెం పువ్వులు తెచ్చిపెట్టచ్చు కదా అని. పాపం చల్లు రెడీ అయ్యి వెళ్ళాడు అనమాట, వెళ్ళి తీసుకొస్తున్నారు పువ్వులు అయితే. సో ఫైనల్గా పాపం వెంకట్ ఇప్పుడు చల్లో బయటికి వెళ్ళి అమ్మవారి కోసం అని చెప్పి పువ్వులు తీసుకొచ్చారనమాట. సో ఇంక ఈ లోటు కూడా లేదు, తీరిపోయింది నాకైతే. Thank you Venky. చలిగా ఉంది బయట, వణికిపోతున్నా, ఫ్రీజీగా అనిపిస్తుంది. ఇది కొబ్బరి నూనె కొబ్బరి నూనె అనమాట. సో ఇది కూడా చూసారు కదా, గిడ్డలా అయిపోతుంది అనమాట. ఇలా చేత్తో తీసి ఏకాత్రలో వేసుకొని మళ్ళీ ఏం చేయాలంటే కొంచెం ఇది మెల్ట్ అవ్వాలి కదా ఒత్తులకి అంటుకోవాలంటే. సో ఏం చేస్తానంటే కొంచెం తీసి చేతిలో బాగా రబ్ చేసుకొని ఇట్లా పెడుతుంటాను అనమాట. ఒకసారి చెయ్యాలి, మొత్తం అంతా కరిగించేసి ఒత్తులన్నీ అందులో వేసేస్తే బెటర్ అనుకుంటా. అలా అయితే ఇంకా నాని ఉంటాయి, లేకపోతే ఎక్కువసేపు దీపారాధన వెలగదనమాట. సో ఇవన్నీ కొత్త ఎక్స్పీరియన్సెస్, కొత్త అలవాట్లు, కొత్త కొత్తగా ఇక మనం తోచినట్టుగా చేసుకోవడమే, ఎలా వీలైతే అలాగా. సో ఇదేనండి మా పూజ అయితే. ఈరోజు శుక్రవారం పూజ అయితే ఇట్లా చేసుకుంటున్నాను అన్నట్టు. సో ఈరోజు విషయం విశేషం ఏంటంటే అమ్మవారిని పెట్టుకున్నాను. అంతా మంచిగానే జరుగుతుంది అనుకుంటున్నాను, అంతగా మంచిగా జరగాలని కోరుకుంటూ. నిజానికి తిథులు గట్రా ఏం పెద్దగా చూడనండి. ఆలోచన మన ఆలోచన మంచిదైతే అన్నీ అవే మంచిగా జరుగుతాయి అని ఫీల్ అవుతుంటాను. సో కాబట్టి తిథులతో సంబంధం లేదు పెద్దగా, ఏదో మరీ పెద్ద పెద్ద విషయాలు అయితే తప్ప వాటికి జోలికి వెళ్ళను. ఇవి పువ్వులు ఎన్ని రోజులైనా మంచిగా అట్లనే ఇచ్చుకునే ఉంటాయి, ముడుచుకోవట్లా, దానివల్ల అందంగా అనిపిస్తున్నాయి. కొంచెం డ్రై అయినా కానీ చూడటానికి మంచిగా అందంగా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. భగవంతుడు నా కోసం ఈ మొక్కను <laughs> ఏర్పాటు చేశాడేమో అనిపిస్తుంది నిజంగా. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏదైనా చిన్న పువ్వు అయినా సరే అలంకారం చేసుకుంటే నిండు నిండుదనం వస్తుంది. నేను ఎక్కువ ఇండియాలో ఉన్నప్పుడు కూడా మొక్క దగ్గర కోసుకున్న పువ్వులే ఇష్టపడుతూ ఉండేదాన్ని. కొన్నవి దొరుకుతాయి, బట్ ఏమో నాకు తెలియదండి.
చూడండి ఎంత నిండుగా ఉందో. అందులోనే అవి ఎర్రటి క్లాత్ మీద ఎల్లో కలర్ ఎంత మంచిగా అనిపిస్తున్నాయి కదా. గమ్ గమ్ గణపతి నమః. ఇంకా నా దగ్గర గంధము, అక్షంతలు, పువ్వులు అన్నీ ఏం కలుపుకోలేదండి. అవన్నీ సెట్ చేసుకోవాలి. ఎప్పటికైతే ఏమో తెలీదు. ప్రస్తుతానికి ఉన్న వాటితోటి నిండుగానే చేసుకోవాలని ప్రయత్నం. నిలబడింది అమ్మ మీద కూడా పువ్వు, ఎంతసేపు నిలబడితే తెలియదు. బట్ అన్నీ మంచిగా జరిగి నిండుగా నేను అనుకున్నట్టుగా నా పూజా మందిరాన్ని పెట్టుకుంటే అదే చాలు.
ప్రస్తుతానికైతే అమ్మనేం కోరట్లేదండి, ఎందుకంటే అమ్మకి అన్నీ తెలుసు నాకు ఏం కావాలి అని చెప్పేసి. అమ్మవారి పీఠం అయితే టెంపరీగా ఏర్పాటు చేసుకున్నానండి. తొందరలోనే స్థిరమైన పీఠం ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది నా శుక్రవారం వ్లాగ్ అనమాట. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Take care, bye bye.